Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
రజనీకాంత్ లేటెస్ట్గా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో జైలర్ అనే సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 2023 ఆగస్టు 10న విడుదలై 600 కోట్లు వసూలు చేసి వావ్ అనిపించింది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన లాల్ సలాం అంటూ వచ్చారు. రజనీకాంత్ తాజాగా జైలర్ అనే సినిమాతో పలకరించిన సంగతి తెలిసిందే. నెల్సన్ దర్శకత్వం వహించగా భారీ అంచనాల నడుమ గ్రాండ్గా విడుదలై బంపర్ హిట్ అయింది. తమన్నా మరో కీలక పాత్రలో నటించింది. ఎప్పటిలాగే రజనీకాంత్ తన స్టైల్, లుక్స్ అండ్ డైలాగ్స్తో వావ్ అనిపించారు. దీనికి తోడు అలరించి థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టాయి. ఇక ఈ సినిమా పాజిటివ్ టాక్తో ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 90 కోట్లకు పైగా గ్రాస్ ఓపెనింగ్స్ను అందుకొని వావ్ అనిపించింది. దాదాపుగా 7 ఏళ్ల తర్వాత రజనీ సినిమా బాక్సాఫీస్ను ఓ రేంజ్లో షేక్ చేసింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 600 కోట్లకు పైగా గ్రాస్ను వసూలు చేసి వావ్ అనిపించింది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన లాల్ సలాం అనే సినిమా చేశారు. ఈ సినిమా రజనీకాంత్తో పాటు ఇతర కీలక పాత్రల్లో విష్ణు విశాల్, విక్రాంత్ నటించారు. ఈ సినిమాకు ఆయన కూతురు ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించగా లైకా ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించింది. ఆర్ రెహమాన్ సంగీతం అందించారు. అయితే ఫిబ్రవరి 9న విడుదలైన ఈ చిత్రం ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. జనాలు లేక షో క్యాన్సిల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, జీరో షేర్తో ఘోర పరాజయాన్ని అందుకుంది లాల్ సలాం. కూతురు మీద ప్రేమతో కాదనలేక ఈ సినిమా చేసినందుకు రజనీకాంత్ ఇమేజ్కు భారీ దెబ్బ తగిలినట్లయిందని వాపోతున్నారు ఆయన ఫ్యాన్స్. ఈ సినిమాకు తెలుగులో జీరో వచ్చిందని టాక్. ఇక తమిళంలో ఈ సినిమా చూడడానికి ఆయన ఫ్యాన్స్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే ఈ సినిమాలో రజనీకాంత్ స్పెషల్ కెమియో అని చెప్పారు. కానీ ఈ సినిమా మొత్తం ఆయన పాత్రే ఉంది. సూపర్ స్టార్ను పెట్టుకుని కూడా మూసకథతో ఈ సినిమాను తెరకెక్కించడంతో ఘోరంగా విఫలమైంది. జైలర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత క్రేజ్ను క్యాష్ చేసుకోవడంలో లాల్ సలాం యూనిట్ పూర్తిగా ఫెయిల్ అయింది. శత్రువులు ఎక్కడో ఉండరని, కూతురు రూపంలోనే ఇలా ఉంటూ అంటూ ఈ సినిమాను చూసిన నెటిజన్స్ వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన మూడో తెలుగు డబ్బింగ్ చిత్రంగా జైలర్ విజయం సాధించినప్పటికీ లాల్ సలాం పూర్తిగా విఫలమైంది. మరోవైపు ఈ సినిమాను పవన్ కళ్యాణ్ బ్రో సినిమాతో పోల్చుతూ బ్రో సినిమా లాల్ సలాం కంటే మంచి వసూళ్లను రాబట్టిందని ట్రోల్ చేస్తున్నారు.
ఇక రజనీ లేటెస్ట్ మూవీ జైలర్ విషయానికి వస్తే ఈ సినిమాలో రజనీకాంత్ పవర్ఫుల్ రోలులో కనిపించారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ గ్రౌండ్ లెవెల్లో నిర్మించారు. ఇక జైలర్ కథ విషయానికి వస్తే టైగర్ ముత్తువేల్ పాండియన్ అనే రిటైర్డ్ జైలర్ చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. జైలర్ తప్పిపోయిన తన కొడుకు అర్జున్ కోసం వెతికే క్రమంలో ఏం జరిగిందనేదే మూల కథ. రజనీ మరో సినిమా మొదలుపెట్టారు. లైకా ప్రొడక్షన్స్లో సుభాష్ కరణ్ నిర్మాణంలో ఓ సినిమా చేయనున్నట్లు ప్రకటించారు. ఈ చిత్రాన్ని జ్ఞానవేల్ రాజా దర్శకత్వం వహించనున్నారు. అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. రజనీకాంత్ గత సినిమాల విషయానికొస్తే గత కొన్నేళ్లుగా రజనీకాంత్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాలను అందుకోవడం లేదు. రోబో తర్వాత ఆ స్థాయి సక్సెస్ రజనీకాంత్కు దక్కలేదు. మధ్యలో కొచ్చడాయన్, లింగా, కాలా, కబాలి 2.0 సినిమాలేవి రజనీకాంత్కు హిట్ అవ్వలేకపోయాయి. ఆ తర్వాత దర్బార్ సినిమా కూడా ఓ మోస్తరుగా నడిచింది. రజనీకాంత్ అన్నైతే తెలుగులో పెద్దన్నగా వచ్చింది. ఈ సినిమా దారుణమైన ఫలితాన్ని అందుకుంది. దీంతో తెలుగులో తలైవా సినిమాలకు క్రేజ్ తగ్గుతూ వచ్చింది. ఈయన వెరైటీ స్టోరీలు కాకుండా రొటీన్ మాస్ సినిమాలతో పలకరిస్తున్న రజనీకాంత్ సినిమాలపై ఒకప్పటిలా ఆకట్టుకోవడం లేదు. రోబో తర్వాత తెలుగులో తలైవా ఏ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ సాధించలేదు. అయితే ఒక్కసారిగా జైలర్తో మరోసారి తన సత్తాను చాటుకున్నారు.